దేవుడికి నైవేద్యం పెట్టాలంటే ఇలాంటి పులిహోర మనకి ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా మనం ప్యాన్ పెట్టుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని పల్లీలు వేయించుకోవాలి. పల్లీలు వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. లేదా అలాగే చేసుకుంటే ఏమవుతాయంటే పల్లీలు మెత్తగా అయిపోతాయి, తినడానికి అంత టేస్ట్గా అనిపించవు. అందుకోసం మనం ఫ్రై చేసేసుకొని సపరేట్ చేసేసుకోవాలి. చూడండి, ఇలాగా ఫ్రై చేసిన తర్వాత మనం సపరేట్ చేసేసుకుందాము. ఇలాగ సపరేట్ చేసుకుంటేనే మనం లాస్ట్లో వేసుకుంటే క్రిస్పీగా ఉంటాయి. అలాగే ఇందులోకి ఒక స్పూన్ ఆవాలు, ఎక్కువగా ఆవాలు వేసుకోవాలి. ఎందుకంటే మెయిన్ మనం చింతపండు పులిహోరకి ఆవాలు ఎక్కువగా ఉండాలి. అలాగే పోపు దినుసులు వేసుకొని ఇంగువ ఇంగువ అలాగే ఆవాలు మెయిన్ ఇందులోకి మనం వేసుకోవాల్సినటువంటివి. అలాగే ఎండుమిర్చి, ఇంకా కారం అవసరం లేదు. ఒక ఎండుమిర్చి ఒక రెండు పెద్దవి వేసుకున్నాను తుంచి. మొత్తం చింతపండు ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం అంతా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. పులిహోరలోకి మనం మెయిన్గా ఇక్కడ వేసినటువంటిది జీలకర్ర, ఆవాలు, అలాగే కొద్దిగా పసుపు వేసుకుని కొద్దిగానే వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ కలర్ రైస్ లాగా ఉంటుంది. అలా కాకుండా కొద్దిగానే వేసుకోవాలి. పులిహోరలోకి ముఖ్యంగా మనము ఆవాలు అలాగే ఇంగువ మెయిన్, ఆ రెండు ఇంగ్రీడియంట్స్ ముఖ్యంగా కంపల్సరీగా ఉండాలి. అలాగే చూడండి, కరివేపాకు నేను ముందుగా పోపులో వేసుకోలేదు, ఇప్పుడు వేసుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. మొత్తం కరివేపాకులో ఉండే ఫ్లేవర్ అంతా కూడా చింతపండు రసంలోకి దిగుతుంది. ఇలాగ వేసేసుకొని మొత్తం వాటర్ ఇంకిపోయేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. చాలామంది ఇందులోకి మనం వేసే ఆవాలు పెద్దవి వేసుకుంటా అంటారు. పెద్దవి వేసుకుంటే చేదు అనిపిస్తుంది అండి నాకైతే, అందుకే నేను చిన్నవి తీసుకుంటాను ఎప్పుడూను. ఇలాగ చూడండి, మొత్తం అంతా ఇంకిపోయిన తర్వాత బాగా ఉడికించుకొని మొత్తం అంతా ఇంకిపోయేలాగా చేసుకొని మళ్ళీ ముందుగా రెడీ చేసుకున్న అన్నాన్ని మొత్తం వేసేసుకోవడం అంతేను. అండ్ ఎక్కువగా ఉంది కొంచెము, నేను ఇందులోంచి కొంచెం సపరేట్ చేసేసుకుంటాను. ఎందుకంటే నేను చేస్తానేది ఇద్దరికే, కొంచెం ఎక్కువ ఉంది కదా, మనం కొంచెం సపరేట్ పెట్టుకొని ఈ మసాలా తర్వాత మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు. మనం అప్పుడప్పుడు గుడికి పోయినప్పుడు మనం గుడి దగ్గర ప్రసాదం ఇస్తా అంటారు. ప్రసాదం ఇచ్చేటువంటి ప్రసాదం ఇలాగే చేస్తారు చూడండి. నేను ఎప్పుడు కూడా మా ఇంట్లో దేవుడికి నైవేద్యం పెట్టడం కోసం ఎక్కువగా ఈ పులిహోరనే చేస్తూ ఉంటాను, చాలా బాగుంటుంది. సరే, ఇందులోంచి నేను కొద్దిగా సపరేట్ చేసేసుకున్నాను. కొద్దిగా సపరేట్ చేసేసుకొని ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నం వేసేసుకుంటున్నాం. పొడి పొడిగా చేసుకోవాలి అన్నము, ఎప్పుడు కానీ వేడి వేడి వేయకుండా మనం ప్లేట్లో చల్లార్చుకుంటే ఇలాగ పొడి పొడిగా ఉంటుంది. ఇలాగ మొత్తం అంతా పొడి పొడిగా చేసేసుకొని ఇందులోకి మనకు సాల్ట్ సాల్ట్ వేసుకోవాలి, తగినంత సాల్ట్ వేసుకొని అలాగే చివరిగా కొత్తిమీర కొత్తిమీర ముక్క చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఇలాగా మనం ఎక్కువ ఎక్కువ ఇదిగా వేసుకోలేదు, ఇది పసుపుగానే. పసుపు వేసుకుంటే కలర్ రైస్ లాగానే అయిపోతుంది, చిత్రాన్నం లాగా. అలా కాకుండా మనకి చింతపండు పులిహోర కదా, కొద్దిగా మాత్రమే వేసుకున్నాను. కలర్ చూడండి, మొత్తం ఎల్లో కలర్ రాలేదు, చింతపండు లైట్గా చింతపండు కలరే ఉంది. ఇలాగ రెడీ అయిపోయింది చూడండి. ఇప్పుడు మనం ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాము. మొత్తం మన చింతపండు పులిహోర రెడీ అయిపోయింది. చూడ్డానికి మనము టెంపుల్లో ఇచ్చేటువంటి ప్రసాదం పెడతారు కదా, అలాగే ఉంటుంది చూడండి. ఇందులో ముఖ్యంగా మనం వేసుకోవాల్సినటువంటిది ఆవాలు ఎక్కువగా వేసుకోవాలి, అలాగే ఇంగువ ఇంగువ వేసుకుంటేనే మంచి ఫ్లేవర్ వస్తుంది పులిహోరకి. మనం ఇందులోకి ఏమి యాడ్ చేయలేదు, పులిహోర పౌడర్ అలాంటిది ఏమి యాడ్ చేయలేదు. మొత్తం అంతా ఇలాగ తీసేసుకున్న తర్వాత చివరిగా మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదా, ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు మొత్తం ఇప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు వేసుకుంటేనే పల్లీలు క్రిస్పీగా ఉంటాయి చూడండి. అంతేనండి, చింతపండు పులిహోర రెడీ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel.